అప్పుడులో రాజశేఖర రెడ్డి గారు మంత్రిగా ఉన్నారు, మనందరికి కూడా తెలుసు. ఇందిరమ్మ ఫేజ్ టూ వచ్చి వచ్చినప్పుడు సైట్ తో పాటు హౌసింగ్ స్కీమ్ ఇచ్చే కొన్ని ఉంటాయి. అలాంటి సుమారుగా ఒక డెబ్బై రెండు మందికి మనం ఒక దగ్గర హౌసింగ్ స్కీమ్ అలాట్ చేసి పట్టాలు ఇచ్చి స్కీమ్ కూడా అలాట్ చేస్తాం. చేసినప్పుడు ఒక అందులో ఒక పది మంది అందరికి వచ్చి ఎంతో కొంత సాయం చేయండి సార్, ఇల్లు కట్టుకుంటున్నాం అని చెప్పి చూసాను. ఎందుకంటే నేను నేను ఐడెంటిఫై చేసింది, వాళ్ళ సర్పంచ్గా నేను సంతకం పెట్టిన అవన్నీ కూడా అందరూ కూడా బాగా పూరెస్ట్ ఆఫ్ the poor, చాలా ఇబ్బంది.
ఉమ్.
వాళ్ళు కూలి పని చేసుకుంటే రోజుకు వచ్చిన డబ్బులతో వాళ్ళు గడుస్తుంది.
గడుస్తుంది.
అలాంటి వాళ్ళు ఇల్లు కట్టుకోవాలి. టోటల్ హౌసెస్ అన్ని కూడా కన్స్ట్రక్షన్ నేనే చే- మనమే ఫ్రీగా ప్రభుత్వం ఇచ్చిన అప్పుడు ఇరవై నాలుగు వేలు కాకుండా మిగతా ఎంత పడితే అంతా కూడా మనమే వేసి ఆ డెబ్బై రెండు మందికి కూడా ఉచితంగా ఇల్లు కట్టించి ఆ రోజు పూర్తి చేసి పూర్తి చేసాం. ఆ ఫ్యామిలీస్ కూడా ఎలా అంటే ఆ రోజు కొంతమంది వాటరింగ్ చేసుకొని మిగతా పనులు చేసుకునేవారు. చేసుకున్నప్పుడు కూడా మనం అడిగాం, మీరు ఏంటి మరి మీరు ఇక్కడ ఉండిపోతున్నారు కదా, మీకు ఏంటంటే బాబు మరి మా ఇల్లు మీరు ఇంత డబ్బులు ఒక్కొక్క ఇంటికి ఇంత డబ్బులు వేసి మీరు కడుతున్నారు, మేము కనీసం పని అయినా చేసుకున్నాం, మరి మీకు తిండి ఎలాగా? సో అందుకే వాళ్ళ ఇంటికి వాళ్ళు వాటరింగ్ చేసుకున్నందుకు కూడా వాళ్ళకి కూలి ఇచ్చాం.